హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు తిరిగి వచ్చిన మనశ్శాంతి. ఈ కథను రచించిన వారు ఎంవిఎస్ఎస్ ప్రసాద్ గారు. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమావాస్య రోజున తెల్లగా పున్నమి చంద్రునిలా మెరిసిపోతూ పుట్టాడని ముద్దుగా చంద్రుడు అని పిలుచుకున్నారు అమ్మా నాన్నలు. ఆ పేరు విని అతన్ని స్కూల్లో తోటి విద్యార్థులు చంద్రుడు ఇంద్రుడు అంటూ ఏడిపించేవారు. ఒకరిద్దరు టీచర్లు కూడా వేలాకోలంగా మాట్లాడేవారు. మొదట్లో ఉడుక్కున్న కాలక్రమేణా చంద్రుడు అన్నిటికీ అలవాటు పడిపోయాడు. అతనికి భార్యగా చంద్రావతి వచ్చింది. రూపంలోనే కాక పేరులో కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నారు అందరూ. చంద్రు, టీవీలో ప్రకటన చూశావా? మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ప్లాట్ల అమ్మకమట. మొత్తం కట్టేసి ఇస్తారట, ఫర్నిచర్తో సహా. కేవలం రెండు కోట్లేనట. Gym, health club, hospital, swimming pool, marriage hall, C B S E సిలబస్తో పన్నెండవ క్లాస్ వరకు ఉన్న స్కూల్ అన్నీ ఉన్నాయట. ఆ స్కూల్ ప్రత్యేకత ఏమిటంటే ఎల్కేజీ నుంచే swimming, horse riding, bungee jumping, skating నేర్పిస్తారట. ఒకటో తరగతి నుంచి ఐఐటి, నీట్ ఓరియంటెడ్ కోర్స్ అట. ఇంకో విశేషం ఏమిటంటే అక్కడ అడ్మిషన్కు ముందే విద్యార్థికి పాస్పోర్ట్ కంపల్సరీ అట. ఎవరన్నా చనిపోతే కర్మకాండలు చేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక చిన్న ప్లాట్ కూడా కట్టారట. అది కూడా ఫ్రీయేనట. మనం ఎలాగూ ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మేద్దామనుకున్నాం గదా, ఇంచుమించు నాలుగు కోట్ల వరకు వస్తుంది. రెండు కోట్లు రిజిస్ట్రేషన్ అన్నీ పోగా కోటిన్నర దాకా మన దగ్గర క్యాష్ మిగులుతుంది. ఆ డబ్బు బ్యాంకులో వేసుకున్న నెల తిరిగేసరికి ఎనభై తొంభై వేలు వడ్డీ వస్తుంది. అయినా ఆ వడ్డీని తాకాల్సిన పని ఉండదులే. అద్దె భారం ఉండదు కనుక ఇంటి ఖర్చులకు నా జీతమే ఎక్కువ. హాయిగా కాలు మీద కాలు వేసుకు కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు చంద్రుడు భార్య చంద్రావతితో. చంద్రుడు చంద్రావతిని చంద్రు అని పిలుస్తాడు. నిజమే డార్లింగ్, ఐడియా బాగుంది. ఎయిర్పోర్ట్ దగ్గరంటే మనం అందరికీ గొప్పగా చెప్పుకోవచ్చు. అలాగే మన పిల్లలు అక్కడ స్కూల్లో చేరితే ఒకళ్ళు పెద్ద కార్డియాలజిస్టులు, ఇంకొకళ్ళు టాప్ ఇంజనీరయి అమెరికా వెళ్ళిపోతారు. అప్పుడు మనం కూడా తప్పకుండా అమెరికా వెళ్ళిపోవాలి. ప్రస్తుతానికి వచ్చి పోయే విమానాల్ని టాప్ ఫ్లోర్ టెర్రస్ పై నుంచి చూసి మన పిల్లలు సంబరపడతారు అంది చంద్రావతి. తాను భర్తని ఎలా పిలవాలన్నా కన్ఫ్యూజన్ లేకుండా డార్లింగ్ అనే పిలుస్తుంది. ఆ రాత్రి చంద్రుడు బ్లాక్ అండ్ వైట్ కలలు కంటే చంద్రావతి ఈస్ట్ మెన్ ఊహలలో ఇమ్మర్స్ అయిపోయింది. చంద్రుడు చంద్రావతుల గృహప్రవేశం అంగరంగ వైభవంగా జరిగింది. ఇద్దరి తరపున పిలచిన బంధువులు, స్నేహితులు అందరూ వచ్చారు. ఫ్లాట్ ని, ఫ్లాట్ పరిసరాలను చూసి అబ్బురపడ్డారు. మా ఫ్లాట్ దాటగానే ఎయిర్ పోర్ట్ రన్ వే మొదలవుతుంది అని చంద్రుడు చెబితే, మా టెర్రస్ మీది నుంచి చూస్తే విమానమే కాక అందులో ప్రయాణికులు కూడా కనిపిస్తారు. అంతెందుకు, మేం ఫ్లాట్ చూడ్డానికి వచ్చినప్పుడు టాప్ ఫ్లోర్లో బాల్కనీలో నిలబడితే మా వేలు విడిచిన మావయ్య కూతురు విమానంలోంచి చెయ్యి ఊపింది. అది మాకు స్పష్టంగా కనిపించిందంటే నమ్మండి అని చంద్రావతి గొప్పలు పోయింది. నూతన గృహప్రవేశ దంపతుల్ని కొందరు నిండు సంతోషంతో అభినందిస్తే, ఇంకొందరు అసూయతో ముక్తసరిగా శుభాకాంక్షలు తెలిపారు. మొత్తానికి అనుకున్నట్లే అన్ని ఆధునిక హంగులు ఉండి ఎయిర్ పోర్ట్ దగ్గరగా ఉన్న ఫ్లాట్లో ప్రవేశించారు చంద్రుడు, చంద్రావతి. గంట కొడితే అభిషేకం, అర్చన. ఆ రాత్రి బెడ్ రూమ్ లో ప్రవేశించగానే మొత్తానికి ఇంద్రభవనం లాంటి ఫ్లాట్లోకి వచ్చిపడ్డాం చంద్రూ అన్నాడు చంద్రుడు. సంతోషంతో తబ్బిబ్బయిపోయారు ఆ దంపతులు. అయితే సుఖాలు ఒంటరిగా వస్తాయి. కష్టాలు కట్టలుగా వస్తాయనేది అతి త్వరలోనే తెలుసుకున్నాడు చంద్రుడు. ఇంద్రభవనానికి దేవతల తాకిడి ఎక్కువట. అలాగే ఎయిర్ పోర్ట్ బాగా దగ్గర అని చుట్టాలు, స్నేహితుల తాకిడి విపరీతంగా పెరిగిపోయింది. ఎందుకంటే హైదరాబాద్ వచ్చిన వాళ్ళు హైదరాబాద్ ట్రాఫిక్ లో ఎయిర్ పోర్ట్ నుంచి ఇంటికి చేరుకోవాలంటే వాళ్ళు ప్రయాణించిన విమాన ప్రయాణ సమయం కంటే ఎక్కువ పడుతుంది. ఢిల్లీ నుంచి వచ్చిన చంద్రుడి ఫ్రెండ్ ఒకతను అదే అన్నాడు. ఫ్లైట్ రెండు గంటలు పట్టింది. కానీ ఎయిర్ పోర్ట్ నుండి కారులో మా ఇంటికి వెళ్ళడానికి నాలుగు గంటలు పట్టింది. ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అని. చంద్రుడు ఇంటి నుంచి ఎయిర్ పోర్ట్ పది కిలోమీటర్లు కూడా లేదు. ట్రాఫిక్ తక్కువ. అరగంటలో వెళ్ళిపోవచ్చు. అందుకని ఎక్కడెక్కడి వాళ్ళు కొత్త కొత్త బంధుత్వాలు, స్నేహాలు కలుపుకుని వాళ్ళ ఇంటికి రావడం మొదలుపెట్టారు. అసలు చంద్రావతి దృష్టిలో వాళ్ళ ఫ్లాట్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ లాడ్జింగ్, ఫ్రీ బోర్డింగ్ ఫెసిలిటీతో ఉన్న హోటల్. నిత్యం అతిథులు ఇంట్లో ఉండడం వల్ల పిల్లల చదువులు దెబ్బతింటున్నాయి.
ఇంట్లో దంపతులకి ప్రైవసీ అన్నది లేకుండా పోయింది. వచ్చిన వాళ్ళకి టిఫిన్లు, భోజనాలు వండి పెట్టేసరికి చంద్రావతికి నీరసం వచ్చేస్తుంది. ఇంటి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చని ఊహించిన చంద్రుడికి కాలు మీద నుంచి కాలు తీసివేయడమే కాకుండా ఇంట్లోకి సామానులు, కూరగాయలు తేవడానికి రెగ్యులర్గా పరిగెత్తాల్సి వచ్చింది. తనకు వచ్చే జీతమే కాక బ్యాంకు వడ్డీలు కూడా ఏ మూలకీ సరిపోవడం లేదు. ఎప్పుడూ మిగులు బడ్జెట్లో ఉండే తన ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయింది. ప్రాణావసరం వస్తే తప్ప ముట్టుకోకూడదని చంద్రుడు చంద్రావతి వేసుకున్న ఒట్టు పక్కకి పెట్టి మొదటిసారిగా డిపాజిట్లో కొంత మొత్తం తీయాల్సి వచ్చింది. ఆ ఇద్దరి మనసులు బాధతో మూలిగాయి. కానీ బయటికి వినిపించని ఆ మూలుగులు వచ్చే అతిథుల్ని ఆపలేకపోయాయి. వారి సంఖ్యని తగ్గించలేకపోయాయి. ఏదైనా విమానం ఎయిర్పోర్ట్లో దిగుతుంటే ఇంటికి అతిథులు ఎవరన్నా వస్తారేమోనన్న భయం పట్టుకుంది ఆ ఇద్దరికీ. ఎప్పుడన్నా ఎవరూ ఇంట్లో లేనప్పుడు ప్రశాంతంగా పడుకుందామన్నా లేక ఏ టీవీయో చూద్దామనుకున్నా కుదరడం లేదు. నిమిషానికో విమానం చెవులు చిల్లులు పడేలా శబ్దం చేసుకుంటూ వెళ్ళి గుండెదడ తెప్పిస్తోంది. అలాగే రాత్రుళ్ళు బీపీ పెంచే శబ్దంతో పాటు కొన్ని విమానాల లైట్లు ల్యాండింగ్ టైంలోనో, టేకాఫ్ టైంలోనో ఇల్లంతా ఎంత దళసరి కర్టెన్లు వేసుకున్నా వాటి గుండా లోపలికి వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి. రాను రాను బంధువుల, స్నేహితుల రాక ఒకవైపు బాధ పెడుతుంటే విమానాల రొద ఒకవైపు చంద్రుడిని, చంద్రావతిని హోరెత్తించేస్తున్నాయి. వాళ్ళకి ఏం చేయాలో దిక్కుతోచక పిచ్చెక్కిపోతోంది. మొదటిసారిగా ఆ ఫ్లాట్ తీసుకున్నందుకు బాధపడసాగారు. ఎయిర్పోర్ట్ దగ్గర అంటే ఏదో గొప్పగా ఉంటుందనుకున్నారు. కానీ ఈ విధమైన వ్యధలు, బాధలు ఉంటాయని అస్సలు ఊహించలేదు. సొంత ఫ్లాట్ కనుక అద్దె ఉండదు, అన్ని సదుపాయాలు ఉన్నాయి, అవి కూడా ఫ్రీ, బోలెడు కలిసి వస్తుంది అని సంతోషించారు. కానీ మెయింటెనెన్స్ నెలకి పాతిక వేల రూపాయలు. ముందుగా టీవీలో చెప్పిన ఫ్రీ అన్నీ మొదటి ఆరు నెలలే. తరువాత అన్నిటికీ నెలకి ఇంత అని డబ్బు కడితేనే ఉపయోగించుకోవచ్చు. పిల్లల స్కూల్ ఫీజులు గూబగుయ్యిమనిపిస్తున్నాయి.
ఎల్. కే. జీ. చదువుతున్న అబ్బాయికి సంవత్సరానికి అయిదు లక్షలు. అయిదవ క్లాసు చదువుతున్న వాడికి సంవత్సరానికి ఏడు లక్షలు. హార్స్ రైడింగ్ వగైరా అన్నారు. చంద్రుడికి గానీ, చంద్రావతికి గానీ ఏనాడూ ఆ ఫ్లాట్స్ కి దరిదాపుల్లో గుర్రాన్ని చూసిన గుర్తే లేదు. ఫ్లాట్ కొన్న ఆరు నెలలకే అన్నీ చూసి విసుగెత్తిపోయిన చంద్రుడు ఆ ఫ్లాట్ అమ్ముకుని వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. చంద్రావతి అభిప్రాయం కూడా అదే. చంద్రుడు ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాడు. మొదటగా ఒక బ్రోకర్ తో మాట్లాడారు. ఎయిర్ పోర్ట్ దగ్గర ఫ్లాట్ అంటే హాట్ కేక్ లా అమ్ముడు అయిపోతుంది అని అభయం ఇచ్చాడు బ్రోకర్. స్కూల్ యాజమాన్యం దగ్గరకు వెళ్ళాడు చంద్రుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టిన ఫీజు వాపసు ఇవ్వడం కుదరదని, కావలసిస్తే పిల్లలను ఆ సంవత్సరం అయ్యేవరకు హాస్టల్లో ఉంచవచ్చని అన్నారు వాళ్ళు. హాస్టల్ ఫీజు నెలకి యాభైవేలని చెప్పారు. ఇద్దరికీ కలిపి నెలకి లక్ష, సంవత్సరానికి ఆరు లక్షలు. లెక్క వేసుకుని గుడ్లు తేలేశారు చంద్రుడు. మనిషి పోయాడేమోననుకుని స్కూళ్ళో పోతే వాళ్ళకి న్యూసెన్స్ అని కంగారుపడ్డారు యాజమాన్యం. కానీ కొన్ని సెకన్లలోనే చంద్రుడు తేరుకుని ఆలోచించి చెబుతాను అన్నాడు. మర్నాడు ఆఫీసుకి బ్రోకర్ వచ్చాడు. హాట్ కేక్ అన్న బ్రోకర్ మీ ఫ్లాట్ సెకండ్ హ్యాండ్ కనుక తొంభై లక్షలకి మించి రాదు అన్నాడు చావు కబురు చల్లగా చెబుతున్నట్లు. కేవలం ఆరు నెలలే కదా అయ్యింది. రెండు కోట్లకి కొన్నాం అన్నాడు చంద్రుడు. ఆరు సెకన్లయినా సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండే కదా సార్! సరే, ఒక బయ్యర్ రెడీగా వున్నాడు. అతన్ని కన్విన్స్ చేసి కోటికి ఒప్పిస్తా. కానీ నా కమిషన్ లక్ష నుంచి లక్ష యాభైవేలు అవుతుంది అన్నాడు బ్రోకర్. చంద్రావతికి ఫోన్ చేసి అంతా వివరించాడు. సరే వీలుని బట్టి చూడు అంది చంద్రావతి. చంద్రుడికి పరిస్థితి between devil and deep sea లా అయ్యింది. సరే ఏదో ఒకటి కానివ్వండి అన్నాడు దీనంగా ముఖం పెట్టి. ఇలాంటి ఇంద్రభవనంలో ఇంద్రుడు ఉండాలిగాని మనలాంటి సామాన్యులు కాదు. ముందూ వెనుకా చూసుకోకుండా ఎయిర్ పోర్ట్ దగ్గరని, రెడీమేడ్ బిల్డింగ్ అని రెండు కోట్లు పెట్టి కొనేశాం. ఆరు నెలలన్నా తిరక్కుండా ఇప్పుడు కోటి రూపాయల నష్టంతో అమ్ముకుంటున్నాం. పిల్లల ఫీజు రూపంలో ఆరు లక్షలు పోయింది. బ్రోకర్ కి ఇంకో లక్షన్నర. ఎంతో ఇష్టపడి కొనుక్కున్న చోటు నుంచి అన్ని విధాలా నష్టపోయి వెళ్ళిపోతున్నాం అంటూ తన బాధని వెళ్ళబోసుకున్నాడు చంద్రుడు భార్య దగ్గర. ఒక్కొక్కసారి అంతే అంది చంద్రావతి భర్త భుజం తడుతూ, తనకు ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకునేందుకు వ్యర్థప్రయత్నం చేస్తూ. భార్యాభర్తలు ఒకరిని ఒకరు ఓదార్చుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. సరిగ్గా నెల్లాళ్ళలో ఎయిర్ పోర్ట్ కి ముఖ్యమైన బస్సు స్టేషన్లకి, అలాగే సికింద్రాబాద్, నాంపల్లి, ఇటీవల బాగా అభివృద్ధి చేసిన చర్లపల్లి, లింగంపల్లి స్టేషన్లకి అందనంత దూరంలో ఫ్లాట్ కొనుక్కున్నారు. చంద్రుడు చంద్రావతి దంపతులు ఎయిర్పోర్ట్కి, బస్సు స్టేషన్లకి, రైల్వే స్టేషన్లకి దగ్గరగా ఉండాలనుకోవడం బుద్ధి తక్కువ అని అర్థం చేసుకున్నారు. ఆ తరువాత ఫ్రీ బోర్డింగ్ లాడ్జింగ్కి వచ్చే చుట్టాలు వాళ్ళ ఇంటి ఛాయలకి రాలేదు. డబ్బు పోతే పోయింది, మనశ్శాంతి దొరికింది అని సంతోషించారు చంద్రుడు చంద్రావతి. ఇక కథ సమాప్తం. మీకందరికీ ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe. అంతవరకు సెలవు.